హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. Thumbnail చూసిన వెంటనే అర్థమైపోయి ఉండాలండి, నేను మా వారు చెప్పిన మాట ఏమి వినలేదు అనేది. అయితే నేనైతే మా బర్త్డే అంటే మా పాపది బర్త్డే అయిందండి, ఫస్ట్ ఇయర్ అనమాట. బర్త్డే వీడియో అయితే మీతో షేర్ చేస్తూ మా వారు ఏం చెప్పారు, నేను అసలు ఏం వినలేదు అనే వీడియో అయితే, అంటే ఆ మాటలు అయితే మీతో చెప్తానండి. ఖచ్చితంగా ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మా పాప బర్త్డే వీడియో వన్ మంత్ ముందు అయిందండి, కరెక్ట్గా జూన్ పదిహేను. నేను ముందు పోస్ట్ చేయాలి అనుకుంటే కుదరలేదు. intlo panulu చేస్తూ కూడా నేను ఈ విషయం గురించి షేర్ చేయొచ్చు. కానీ మా పాప బర్త్డే చాలా సింపుల్గా అయితే జరిగిపోయింది. ఆ వీడియో చూపిస్తూ మీతో అయితే ఈ విషయాలను షేర్ చేసుకోవాలి అనుకున్నాను. అందుకోసమే నేనైతే ఇప్పుడు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. మా వారు పెళ్లైన కొత్తలో అయితే నాకు చెప్పిన విషయం ఏంటి అంటే, పిల్లలు ఇప్పుడల్లా వద్దు అనైతే చెప్పారండి. సీరియస్లీ అయితే మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ఒక టూ త్రీ ఇయర్స్ వరకు పిల్లలు వద్దు, ఎందుకంటే పిల్లలు తర్వాత ఈ తొమ్మిది నెలలు మోసి తర్వాత నెక్స్ట్ బేబీని చూసుకోవడం ఇలానే అయిపోతుంది. నీకంటూ ఎంజాయ్మెంట్ ఏమీ అసలు ఉండదు. నీకు ఏ వర్క్ మీదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వర్క్ చేసుకో, లేకపోతే నీకు ఎక్కడికైనా తిరగాలి అనిపిస్తే చెప్పు, నేను తిప్పుతాను. అదేవిధంగా tours కూడా వేద్దాము అని అయితే చెప్పారు. అంటే మా వారు ఆల్రెడీ నన్ను పెళ్ళైన నెలలోనే, పెళ్ళైన కొత్తల్లో ఆ మంత్లోనే భద్రాచలం అయితే ట్రిప్ వేసామండి మేము బైక్లో అనేది. అంత దూరం బైక్లో వెళ్ళి రావడం అప్పుడే టూ మంత్స్ అనేది అయిపోయాయి. అప్పుడే నాకు ఈ జర్నీ వల్ల వామిటింగ్ అవ్వడం ఇవన్నీ కూడా జరిగిపోయాయి. ఆల్రెడీ ప్రెగ్నెంట్ కూడా అప్పుడే ఆ నెలలోనే నిలబడిపోయింది అనేది అయితే మాకు అస్సలకి తెలియదు. మేము నార్మల్గా జర్నీ చేసాం కదా అనుకున్నాము. నేనైతే ఒక పిచ్చి పని అండి, అంటే ఒక పిచ్చి అలవాటులా అయిపోయింది. ఆ మంత్లోనే మా ఫ్రెండ్స్కి, మా చెల్లెలకి, అక్కలకి అందరికీ ఆగస్టు, సెప్టెంబర్ అలా అయిపోయాయి పెళ్ళిళ్ళు. నాకు కూడా సెప్టెంబర్లో అయ్యింది. ప్రతి ఒక్కరికి ఏంటంటే ఆ నెలలోనే ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయ్యింది, కడుపుతో ఉన్నారనమాట. ప్రతి ఒక్కరు కూడా ఆ నెలలోనే నిలబడిపోయింది కదా అని అనేసి మా ఊర్లో అందరూ అనడంతో నాకు మైండ్లో అదొకటి సెట్ అయిపోయిందండి. అదొక పిచ్చి దానిలా అంటే సెట్ అయిపోయింది, అందరికీ ప్రెగ్నెన్సీ వచ్చేసింది, మనకి ఎందుకు రాలేదన్న థాట్లో ఉన్నాను. ఆ థాట్ నుంచి అసలు బయటికి రాలేకపోయాను. మా హస్బెండ్ కూడా చెప్పాను అందరికీ ప్రెగ్నెన్సీ వచ్చింది అని. పిల్ల చేష్టాలు అంటారు కదా, అలా అనిపించింది నాకైతే. నాకు అప్పుడు అలా ఏం అనిపించలేదు. ఆ తర్వాత ఏంటి అంటే భద్రాచలం వచ్చిన తర్వాత చూసుకుంటే ఒకటిన్నర లైన్ అనేది పడిపోయిందండి ప్రెగ్నెన్సీ టెస్ట్లో. ఒక టెన్ డేస్ తర్వాత అయితే ఫుల్గా అయితే రెండు గీతలు పడిపోయి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కన్ఫర్మ్ అవ్వగానే ఇంకా తల్లినైపోయానన్న ఫీలింగ్ వచ్చేసి చాలా ఎక్సైటింగ్గా అయిపోయాను. చాలా హ్యాపీగా అనిపించింది. మా వారికి కూడా హ్యాపీగా అనిపించింది. కానీ తను ముందు నుంచి చెప్తున్నారు, నీకు పిల్లలు పుట్టిన తర్వాత నుంచి కష్టాలు అనేటివి మొదలవుతాయి, పిల్లల్ని వదిలి ఎక్కడికి రాలేవు, ఏ పని కూడా చేయలేవు, ఎక్క ఏ ఊరికి కూడా వెళ్ళలేవు, ఏం చేయాలన్నా చేయలేవు, ఏదైనా జాబ్ చేసుకోవాలి అనుకున్నా నన్ను ముందే అడిగారు. నాకైతే పీఈటీ జాబ్ అంటే చాలా ఇష్టం అండి. నేను నేషనల్ ప్లేయరు, బాస్కెట్బాల్ అన్నీ ఆల్ రౌండ్ అయితే నేను ఆడగలను. ఇలా పెళ్లైన కొత్తలో అడగడం, నేనేమన్నానంటే ఫస్ట్ పిల్లలు ముఖ్యం కదా, పిల్లలు పుట్టిన తర్వాత చూసుకుందాము అనేసి అయితే నేను చెప్పాను. ఇంకా నీ ఇష్టం అని అయితే మా వారు ఇంకా నన్ను వదిలేశారు, ఫోర్స్ అయితే చేయలేదు. చాలాసార్లు అయితే చెప్పి చూశారు, నేనే వినిపించుకోలేదు. ఒకప్పుడు నేను కానీ విని కానీ ఉంటే ఈరోజు ఇన్ని కష్టాలు అయితే పడేదాన్ని కాదు, డబ్బు పరంగా కానీ హ్యాపీనెస్ కానీ అన్నీ. అలా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వకపోయి ఉంటే మేమైతే చాలా ఊర్లు టూర్లు తిరుగుండే వాళ్ళము. అది కాక కొంచెం డబ్బు అనేది సేవింగ్స్ చేసుకునే వాళ్ళము. ఏదో ఒక జాబ్ అయితే చేసుండేదాన్ని, ఖచ్చితంగా పీఈటీయే కన్ఫామ్గా చేసుండేదాన్ని. ఇప్పుడు చేద్దాము అన్న కుదరదండి, ఎందుకంటే ఇద్దరు పిల్లలు. బాబుకి ఇలా కన్ఫర్మ్ అయ్యి పుట్టింటికి వెళ్ళి వచ్చి బాబు బర్త్డే అయ్యే రెండు నెలల తర్వాత అయితే పాప కన్ఫర్మ్ అయిపోయింది. పాప కన్ఫర్మ్ అయిన వెంటనే ఇద్దరిని చూసుకోవటం,
ఇలా ఇద్దరిని చూసుకోవటం అయితే అయిపోయింది. ఇంట్లో ఎటువంటి అంటే పిల్లలతో మాట్లాడడం, పిల్లలతో ఏగటం, వాళ్ళకి వండి పెట్టడం, స్నానాలు అన్నీ ఇలానే అయిపోయాయండి. ఏమీ కూడా నా లైఫ్లో హ్యాపీ అనే మూమెంట్సే లేవు. పుట్టింటికి వెళ్ళటం రావటం ఇలానే జరిగింది. ఈ మధ్యలో అది కాక మా హస్బెండ్కి కొంచెం హెల్త్ ఇష్యూ రావటం వల్ల అయితే ఇంకా బాగా సఫర్ అయ్యామనే చెప్పాలి. అప్పుడైతే మన వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అన్నీ అయితే మాకు బాగా అనిపించాయండి. అలాంటప్పుడే కదా అన్నీ తెలుస్తాయి. ఇలా ఇద్దరు పిల్లలు వెంట వెంటనే పుట్టడం వల్ల ఒక టెంపుల్కి వెళ్ళాలి అన్నా కూడా చాలా కష్టం. ఇద్దరు పిల్లలకి స్నానం చేపించుకొని మనం స్నానం చేసి రెడీ అయ్యే టైం కూడా మనకు ఉండదు. ప్రతి ఒక్కరికి కూడా ఇలానే ఉంటుంది.
అది ఫస్ట్ అంటే డబ్బు పరంగా కూడా చాలా కష్టం అండి. అదే మనం ఫస్ట్ నేను చేసిన మిస్టేక్ ఎవరు చేయకూడదు అని అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఏదైనా జాబ్ చేసి మనీ సేవ్ చేసుకొని వాళ్ళ స్కూల్కి కూడా మనం ముందే మనీ చేసుకొని మనం ఇలా కానీ సెట్ చేసి పెట్టుకొని మన ఫుల్ హ్యాపీనెస్ ఎంజాయ్ చేసిన తర్వాత మనం పిల్లల్ని ప్లానింగ్ చేసుకోవడం వల్ల చాలా హ్యాపీగా ఉండుండు కదా. వాళ్ళకి కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఎటువంటి హ్యాపీనెస్ లేకుండా ఆ నెలలోనే మనము కన్సీవ్ అయ్యి మళ్ళీ బేబీ పుట్టి మళ్ళీ కన్సీవ్ అయ్యి మళ్ళీ బేబీ పుట్టి అది సిజేరియన్ అండి. ఇలా చేస్తూ వాళ్ళని చూసుకుంటూ మళ్ళీ మధ్యలో హెల్త్ ఇష్యూస్ రావటం ఇలా ఆడవాళ్ళకి చాలా కష్టం అండి. నాలాగే చాలామంది ఆలోచించారు, ఆలోచించుంటారు కూడా. ఇలా ఆలోచించే వాళ్ళైతే దయచేసి అలా చేయకండి. మీరు ఏం తిరగాలి అనుకుంటున్నారో అలా తిరగండి, ఎలా ఎంజాయ్ చేయాలి అనుకుంటే అలా చేయండి. పిల్లలకి కూడా ఫస్ట్ మనీ సేవింగ్స్ అంటే మీరు డబ్బులు ఎత్తి పెట్టుకొని ప్లానింగ్లో ఉంటేనే బేబీస్ అనేది కనండి. అంటే నేను అలా ఉద్దేశంతో చెప్పట్లేదండి, అలా అని కనకూడదు అనని కాదు. నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళని బాగా చూసుకోవాల్సిన బాధ్యత మనదే కాబట్టి అందుకోసమైతే చెప్తున్నానండి. ఇప్పుడైతే ఎక్కడికి వెళ్ళాలన్నా ఇద్దరిని తీసుకొని వెళ్ళాలి, చాలా కష్టం. ఒకరు ఉంటే ఒకరు ఉండరు, ఒకరు అటు వెళ్తారు, ఒకరు ఇటు వెళ్తారు. దూరాభారం ప్రయాణాలు కూడా చేయలేని పరిస్థితి ఇలా అయితే వస్తాయండి. అందుకోసం ఎవరు కూడా అలా చేయకండి. జాబ్ ఉంటే ఖచ్చితంగా జాబ్స్ అయితే చేసుకోండి. జాబ్స్ చేసుకొని జాబ్స్ చేసుకొని మీరు ఇలా బేబీని కూడా కావాలి అనుకుంటే ప్లాన్ చేసుకోవచ్చు, చాలా మంచిదండి. అలా అయితే నా ఉద్దేశం అయితే అది, నేను ఫీల్ అయింది అయితే అది. మా వారు పదే పదే కొట్టుకున్నారు నా గురించి, నువ్వు ఫుల్ హ్యాపీగా ఉండు, ఎంజాయ్ చేయి, ఎక్కడికైనా నేను తీసుకెళ్తాను, తర్వాత ప్లాన్ చేసుకుందాం, ఇప్పుడు కాకపోతే రేపైనా ప్లాన్ చేసుకోవచ్చు కదా అనని. కానీ నేను వినలేదు. మా ఊర్లో అలా ఉంది ఇలా ఉంది అని అయితే నేను ఇలా అనుకుని లాస్ట్కి ఇలా అయితే అయిపోయిందండి. ఇంట్లో నుంచి బయటికి పోలేని పరిస్థితి. జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా చేయలేను, ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని నేను అస్సలకి బయటికి వెళ్ళలేను. షాప్కి వెళ్ళాలన్నా ఇద్దరిని తీసుకొని వెళ్తాను, అలా ఉంటుందండి పరిస్థితి. ఎవరైనా ఉంటే అంటే పెళ్ళైన కొత్తల్లో ఇలా ఉంటే అలా మార్చుకొని మీరు బాగా ఎంజాయ్ చేసి జాబ్ చేసి డబ్బులు సంపాదించుకొని అయితే ప్లాన్ అయితే చేసుకోండి. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళు మాత్రమే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.